Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతి జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. అందులో ముఖ్యంగా మనకు అసెంబ్లీ భవన పనులు అయితే మొదలైనవి. ఇదే అండి అసెంబ్లీ భవనం కన్స్ట్రక్షన్ అయితే నిర్మాణాలు ఇక్కడ చేస్తున్నారు భారీగా ఈ క్రెయిన్స్ కదా. అదేవిధంగా ఈ వీడియోలో all India services secretary principal secretary bungalows అనమాట. ఇవి నూట పదహైదు బంగ్లాలు. వీటి నిర్మాణం వచ్చి ఇది అనమాట, G plus one. So secretary principal secretary నిర్మాణాలు అయితే ఇలా అన్ని బిల్డింగ్ల కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. దాదాపు ఈ బిల్డింగ్ యొక్క మోడల్ అనమాట ఇది. సో ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం ఈ all India services principal secretary buildings ఏ విధంగా వర్క్ జరుగుతున్నాయో, అదేవిధంగా ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్ ఏ విధంగా జరుగుతుంది ఈ వీడియోలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రజెంట్ అయితే ఆల్ ఇండియా సర్వీసెస్ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ అయితే వర్క్ అయితే వేగంగా చేస్తున్నారు. ఇక్కడ వందల మంది అయితే ఇక్కడ వర్క్ అయితే డే అండ్ నైట్ అయితే చేస్తున్నారు. ఇవి జీ ప్లస్ వన్ నిర్మాణాలు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఐకానిక్ టవర్స్ దగ్గర ఉన్న సిచ్యువేషన్. బయట ఇక్కడ మొత్తం పహరీ మదర్ రేకుల షెడ్లు అయితే నిర్మించేశారు. ఈ వర్క్ కూడా కంటిన్యూ చేస్తున్నారు, మరి కనిపించకుండా. ఇక్కడంతా వర్క్ అంతా చూడొచ్చు. ఇక్కడ ఎంతమంది ఉన్నారో వర్కర్స్ అయితే మొత్తం వర్క్ అయితే చేస్తున్నారు. ఈ రేకుల షెడ్లు అంతా అమర్స్తున్నారు అనమాట. సో లోపల వెళ్ళేదానికి కూడా ఉండదు. ఈ వర్క్ అయితే వేగంగా చేస్తున్నారు ఇక్కడ చూడండి. ఇక్కడ మొత్తం ఇది టవర్ త్రీ ఫోర్ దగ్గర అనమాట. సో ఇక్కడ నుంచి ముందుకెళ్దాం, మనం ఆల్ ఇండియా సర్వీసెస్ బిల్డింగ్స్ దగ్గర కూడా చూపిస్తాను. సో ఇలా వెళ్ళి అలా మొత్తం ఏ విధంగా వర్క్ జరుగుతుంది బిల్డింగ్స్ దగ్గర అయితే. ఇది టవర్ టూ వన్ దగ్గర ఉన్న సిచ్యువేషన్ అనమాట బయట. ఇది సార్పోజీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఎంట్రన్స్ ఇక్కడి నుంచి పోవచ్చు. టవర్ టూ ఇది, ఇది టవర్ వన్ అనమాట. సో మనం మన ఆల్ ఇండియా సర్వీసెస్ దగ్గరకు అయితే వెళ్దాము. ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తాను ఇక్కడ ఎలా ఉందో మొత్తం you first ఇలా చూపిస్తాను, తర్వాత మీకు వన్ బై వన్ నిదానంగా చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా ఏ విధంగా వర్క్ అయితే జరుగుతున్నాయో. ఇవి కన్స్ట్రక్షన్ అయితే బిల్డింగ్ దగ్గర ఇప్పుడు ఏ విధంగా వస్తున్నాయో చూడొచ్చు క్లియర్గా. ఈ మోడల్ అనమాట. ఇది దాదాపు బిల్డింగ్ కంప్లీట్గా వచ్చింది. ఈ బిల్డింగ్ నమోలో మిగతా బిల్డింగ్స్ అన్ని కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. ఇవి టోటల్గా నూట పదహైదు secretary principal secretary all India service వాళ్ళకి బిల్డింగ్స్ అనమాట. ఇవి చాలా వందల మంది అయితే ఇక్కడ వర్క్ చేస్తున్నారు day and night. So day by day చాలా ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుంది ఈ బంగ్లాలో. చాలామంది వర్కర్స్ కూడా ఉన్నారు ఇక్కడ, మీరు చూడొచ్చు.
చూడు వస్తున్నారు లోపల నుంచి. లోపల కూడా చాలామంది పనిచేస్తున్నారు అనమాట. ఇప్పుడు మాకు నార్మల్ వ్యూ అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ టవర్స్ దగ్గర ఇది ప్రజెంట్ స్టార్టింగ్ పాయింట్ మనం చూసారు కదా. ఇక్కడ చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వర్క్ అయితే జరుగుతుంది, ప్రోగ్రెస్. ఇక్కడ సైడ్ కూడా భారీ వెహికల్స్ అన్ని వస్తున్నాయి అన్నమాట. బ్రిక్స్ కానీ ఐరన్స్ కానీ తీసుకొస్తున్నాయి. ఈ నిర్మాణాలు చాలా వేగంతో చేస్తున్నారు. అతి త్వరలో ఈ నిర్మాణాలు పూర్తిగా వస్తాయని డిసెంబర్ నాటికి ఒక మొత్తం మనకు ఈ ఏరియా మొత్తం బిల్డింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతాయనే సమాచారం ఉంది మనకి. డిసెంబర్ లేదా ఫిబ్రవరి వరకల్లా ఇవి మొత్తము కన్స్ట్రక్షను. ఈ బిల్డింగ్ దగ్గర చూడండి, ఇది ఈ నమూనా అనమాట మొత్తం ఏ విధంగా వస్తుందో. ఇక్కడ జీ ప్లస్ వన్ నిర్మాణం చేస్తున్నారు. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్కి అయితే ఫౌండేషన్ వేసినారు. ఇక్కడ ఈ ఏరియా చూడొచ్చు. ఇక్కడ పైన మనకు ఎవ్రీ వీక్ అయితే ప్రోగ్రెస్ అయితే చాలా బాగా కనిపిస్తుంది ఈ బిల్డింగ్ దగ్గర మనకు. వీటిని నిర్మిస్తుంది అన్నమాట కేమీ వాళ్ళు చాలా వేగంతో చేస్తున్నారు. లోపల చాలా మంది ఉన్నారు. మనం అన్ని వాటిని బ్యాక్ సైడ్ కూడా వర్క్ జరుగుతుంది. కొంచెం లాంగ్లో తీస్తున్నాం కదా, వాళ్ళు సరిగ్గా కనిపించకపోవచ్చు మనుషులు అయితే. ఇక్కడ వర్క్ అయితే చాలా వేగంగా అయితే చేస్తున్నారు. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఇది ఒక కొత్త నిర్మాణం చేస్తున్నారు ఇక్కడ బిల్డింగ్ ఇది. దీని పక్కనే మనకు all India services, M L C quarters ఇవి. ఇది ఇంటర్నల్ వరకు దాదాపు పూర్తున్నాయి. అవి డిసెంబర్కి అయితే కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు అనమాట. అవి కూడా జీ ప్లస్ వన్ అయిపోయింది. ఇది సెకండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు ఇవన్నీ మొత్తము నిర్మాణాలు చేస్తున్నారు అనమాట. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర ఏదో ఒక వరకు. ఇది వచ్చి జీ ప్లస్ వన్ అనమాట. పైన స్లాబ్ అయితే వేస్తున్నారు వాటిని ఈ బిల్డింగ్ దగ్గర. ఇక్కడ బ్రిక్స్ వర్క్ కూడా కొన్నిటికి జరుగుతుంది చూడొచ్చు మీరు. ఇది వచ్చి కింద బ్రిక్స్ వేసారు, పైన ఇంకో ఫ్లోర్కి అయితే వేశారు మొత్తము. చూడండి చాలామంది వర్కర్తో అయితే వస్తున్నారు అనమాట. పైన చూడండి కన్స్ట్రక్షన్, అది స్లాబ్ పోసారు, అది రిమూవ్ చేశారు. ఇక్కడ ఇది మరో కొత్త నిర్మాణాలు అనమాట. ఇక్కడ దాని పక్కనే ప్లేస్లో మరో నిర్మిస్తున్నారు అనమాట. మొత్తం ఎక్కడ చూసినా ఐరన్స్ రాడ్సే కనిపిస్తున్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. సో భారీ భారీ వెహికల్స్, క్రెయిన్స్ అంతా మొత్తం చాలామంది అయితే ఇప్పుడు వస్తున్నారు కార్మికులు ఇక్కడ. వందలాది మంది ఇక్కడ అమరావతిలో చాలా వేగం అయితే పుంజుకునేది అన్నమాట ఇప్పుడు. సో ఇంకా రాబోయే కాలంలో ఇంకా వేగం అయితే పుంజుకోబోతుంది.
ఇది వచ్చి మనకు మినిస్టర్ క్వార్టర్స్ దగ్గర అనమాట. ఇక్కడ బయట వీళ్ళు కేమీ వాళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది ఇక్కడ కూడా వర్క్ జరుగుతుంది అనమాట. దీని పక్కన ఎన్ లెవెన్ రోడ్డు కూడా ఉంటుంది. ఈ మినిస్టర్ క్వార్టర్స్ జడ్జి బంగ్లాస్ దగ్గర కూడా ఉంటాయన్నమాట. ఇది ఇవి వచ్చి మొత్తం బిల్డింగ్స్ కేమీ వాళ్ళు ఇక్కడ కూడా నిర్మిస్తున్నారు అనమాట. ఇవి ఇది రాయపూడి దారి పక్కన ఉంటుంది అనమాట ఎన్ లెవెన్. ఇవి కూడా కేమీ వారే నిర్మిస్తున్నారు కొన్ని కన్స్ట్రక్షన్స్ ఇక్కడ కొత్తగా ఆ వర్క్స్ అనమాట. ఇక్కడ చూడొచ్చు మట్టి తోలి ఇదంతా ఈ వన్ మంత్లో కూడా కాలేదు, డెస్ ట్వంటీ డేస్లోనే వర్క్ అయితే స్టార్ట్ చేశారు. చాలా వేగంతో చేస్తున్నారు ఇక్కడ కూడా వర్క్. మొత్తం ఈ ఏరియా అంతా construction, judge bungalows, minister quarters కానీ మొత్తం ఆల్ ఇండియా సర్వీస్ కానీ నార్మల్గా మొత్తం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఈ టవర్స్ ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఇక్కడ కూడా ఇంటర్నల్ వర్క్ అంతా జరుగుతుంది. మొత్తం పెయింటింగ్ వర్క్ అయితే ఎక్స్టర్నల్ అయిపోయింది. ఇంటర్నల్ వర్క్ గ్లాస్ ఫిట్టింగ్స్ అవి చేస్తున్నారు. ఇవి దాదాపు సగం పైనే పూర్తయినాయి, మిగతా వర్క్ కూడా ఫినిష్ చేస్తా ఉంటున్నారు. సో ఈ మధ్య లాస్ట్ వీక్ మంగళవారం కూడా మనకి నారాయణ కూడా విజిట్ చేశారనమాట మంత్రి గారు ఇక్కడికి. పనులు ఏ విధంగా జరుగుతున్నాయి ప్రతి ఒక్క అమరావతిలో. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మరో వీడియోలో అప్డేట్ కోసం ఎదురు చూద్దాం. Thank you.